కొద్దిగా డబ్బులు చూసుకో.
సో నా పేరు మధుసూదన్ బాబు, RSR నగరపాలక ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడిని. రేపు 10వ తేదీ, జూలై 10వ తేదీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించదలపెట్టినటువంటి మెగా parents and teachers meeting 2.0కి అన్ని సన్నాహక కార్యక్రమాలను కూడా నిర్వహించున్నాము. సో రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారము తూచా తప్పకుండా వాటిని పాటిస్తూ ఇప్పటికే దానికి సంబంధించినటువంటి మీటింగ్స్ అన్నీ కూడా కండక్ట్ చేస్తున్నాము. మా టీచర్స్తోనూ అదేవిధంగా మా విద్యా కమిటీ మెంబర్స్తో కూర్చొని అది కార్యక్రమాన్ని ఎలా నిర్వహించాలి, ఎలా చేయాలి అనేది ఒక కార్యానికి సంబంధించినటువన్నీ కూడా సెట్ చేస్తున్నాం అది. సో 10వ తేదీకి మార్నింగ్ 9 o'clock కల్లా పేరెంట్స్ అంతా కూడా అసెంబ్లీకే అటెండ్ అవుతారు. ఆ తర్వాత టీచర్స్, పీపుల్, పిల్లలు, పేరెంట్స్ కలిసి ఒక మీటింగ్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత పేరెంట్స్కి కొన్ని కాంపిటీషన్స్, ఆటల పోటీలు అవి నిర్వహించి సరదాగా మన పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అవి అయిపోయిన తర్వాత కామన్గా ఒక పేరెంట్స్ అండ్ టీచర్స్తో మాత్రమే ఒక మీటింగ్ పెట్టి దాంట్లో ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి కాంపిటీషన్స్ జరిగినటువంటి వాటన్నిటి కూడా బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. తర్వాత పిల్లల యొక్క అంశ బాగోగుల గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే మన ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఎవరిని ఇన్వైట్ చేస్తున్నాము ఏమిటి అనే దాన్ని కూడా ఈ లీప్ యాప్లో నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రత్యేకంగా వాట్సాప్ ద్వారా వాళ్ళకి ఆహ్వానాలు పంపించి ఫోన్ల ద్వారా వాళ్ళని ఇన్వైట్ చేయడం కూడా జరుగుతుంది. సో ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారము ఆహ్వానితులుగా ఇటు ప్రజాప్రతినిధులనే కాకుండా అధికారులను, తర్వాత పాఠశాలకి సహాయం చేసేటువంటి డోనార్స్ను, తర్వాత స్థానికంగా ఉండేటువంటి నాయకులను అందరినీ కూడా ఇన్వైట్ చేయమన్నారు. దానికి అనుగుణంగా అందరినీ కూడా మేము ఆహ్వానించడం. ఆ రోజు విస్తృతంగా మొక్కలు నాటేటువంటి కార్యక్రమం నిర్వహించాలనే ఉద్దేశం ఉంది కాబట్టి ఒక గ్రీన్ పాస్పోర్ట్ అనేది నిర్వహించడం కోసంగా ప్రతి విద్యార్థిని లీప్ యాప్లో వాళ్ళ నేమ్తో పాటు ఎన్ని మొక్కలు కావాలి ఏంటి అనేది ఒక ఎస్టిమేషన్ చూసుకొని ఇవంతా కూడా ఇండెంట్ అనేది లీప్ యాప్లో నమోదు చేయడం జరిగింది. గత 2 రోజులుగా ఆ పని చేస్తున్నాం. నిన్నటికి పూర్తి స్థాయిలో ఆ లీప్ యాప్లో పిల్లల యొక్క మొక్కలు కావాల్సినటువంటి మొక్కల సంఖ్యను కూడా నమోదు చేయడం జరిగింది. ఆ రోజు ప్రత్యేకించి టీచర్స్ అండ్ పేరెంట్స్ మీటింగ్లో విద్యార్థుల యొక్క ప్రగతి మాత్రమే కాకుండా వాళ్ళలో దాగి ఉన్నటువంటి నైపుణ్యాలను కూడా వెలిబుచ్చేదానికోసం, వాటి గురించి చర్చించేదానికోసంగా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా సమాజంలో ఇప్పుడు ఉన్నటువంటి చెడు అంశాలు, పిల్లల్ని ప్రభావితం చేసేటువంటి అంశాలను కూడా డిస్కస్ చేసి అది వాటికి కొలవబడకుండా, వాటికి ప్రభావితం కాకుండా ఉండే విధంగా పిల్లల పట్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అది కూడా తల్లిదండ్రులతో చర్చించడం జరుగుతుంది. ప్రత్యేకించి ఈ మత్తు పదార్థాల యొక్క వినియోగం అనేది చిన్నపిల్లల నుంచి మొదలవుతూ ఉంది. సో దాని మీద అదేవిధంగా ఇప్పుడు ఉండేటువంటి ఈ ఫోన్లలో ఉండేటువంటి అరాచకాలు అన్నీ కూడా దానికి సంబంధించినటువంటి నేరాలు ఎటువంటి జరుగుతున్నాయో వాటి మీద కూడా అవగాహన కల్పించడం కోసం అన్నీ కూడా ప్లాన్డ్గా చేస్తున్నాము. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే ఈ mega parents and teachers meeting జరపదలుచుకుందో దాన్ని పూర్తి స్థాయిలో అది ప్రజల మన విద్యార్థులకు తల్లిదండ్రుల వద్దకు తీసుకెళ్ళి మన పాఠశాల గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ పాఠశాలలు కూడా ఇవి నిర్వహిస్తున్నాయి కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వంలో విద్యాభివృద్ధికి తోడ్పడే విధంగా ప్రతి ఒక్కరం కూడా చర్య తీసుకుంటాము. సో మన రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కలిసి నడిచేదానికి మేమంతా కూడా సంసిద్ధంగా.
నా పేరు Suresh Babu, RSR municipal high school SMC chairman. ఈ నెల 10వ తేదీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించు మెగా పేరెంట్స్ మీటింగ్కి మా స్కూలు హెడ్ మాస్టర్ గారు, మా మధు సార్ గారు, మా parents committee, SMC committee chairman, committee మొత్తం సభ్యులందరితో కలిపి కూర్చొని మీటింగు చేసుకొని డిస్కషన్ చేశారు. గతంలో కూడా మెగా పేరెంట్ మీటింగు అందరి సహకారంతో మా స్కూల్ హెడ్ మాస్టర్ గారు చాలా అద్భుతంగా చేశారు, చాలా బాగా జరిగింది. ఈ సంవత్సరం కూడా బిఫోర్గానే దాంట్లో పేరెంట్స్ మీటింగు దానికోసంగా 3-4 కమిటీలు ఏర్పరిచారు. ఒకటి వచ్చేసి మీటింగు కమిటీ ఒకటి, ఫంక్షనింగ్ ఎట్లా చేయాలో ఒక కమిటీ ఒకటి, స్కూల్ సుందరీకరణ కమిటీ ఒకటి, ఇట్లా మొత్తం కమిటీలు నిర్ణయించి ఎస్ఎంసి కమిటీలో ఉండే కమిటీ మెంబర్లందరితో కలిపి ఒక సమావేశం ఏర్పరిచి రేపు 10వ తేదీ మీటింగు బాగా సక్సెస్ అయ్యేదానికోసంగా నిర్ణయం చేసుకున్నారు. వచ్చేసి మన కూటమి ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకొని పిల్లలు వచ్చేసి టీచర్లకి చేరువ ఉండాలా, పేరెంట్స్ టీచర్లకి చేరువగా ఉండి ఈ విధంగా చేరువగా ఉండి స్కూల్ అభివృద్ధికి తోడ్పడుతూ స్కూల్ని డెవలప్మెంట్ చేసేదానికోసంగా ఒక ప్రోగ్రాం పెట్టారు. సో ఇదే విధంగా ఈ ప్రోగ్రాం ద్వారా పిల్లలు పేరెంట్స్ అందరూ కలిసి స్కూల్ని డెవలప్మెంట్ చేసుకుంటూ పిల్లల భవిష్యత్తుకి టీచర్స్ మంచి దోహదంగా ఏర్పడుతుంది. ఈ విధంగా చేసేదానికోసం గవర్నమెంట్ ఈ విధంగా పేరెంట్స్ మీటింగు అరేంజ్ చేయడం మా ఒక శుభాభినందనలు. గతంలో జరిగినట్లుగానే ఈ సంవత్సరం కూడా చేసి ఈ సంవత్సరం ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నారు. సో గతంలో ప్రైవేట్ స్కూల్స్లోనే ఎక్కువగా మార్క్స్ వచ్చేది, కానీ ఈ లాస్ట్ ఇయర్ పేరెంట్స్ మీటింగ్ పెట్టిన తర్వాత టీచర్స్ కానివ్వండి, మా హెడ్ మాస్టర్స్ కానివ్వండి, పిల్లలకి చాలా కోఆపరేట్ చేసి కష్టపడి చదివించి గత సంవత్సరంలో ప్రైవేట్ స్కూల్స్ కన్నా ఎక్కువ గవర్నమెంట్ స్కూల్స్లోనే ఎక్కువ మార్కులు వచ్చి ఎక్కువ శాతం విద్యార్థులు పాస్ అవ్వడం ఒక మా టీచర్స్, మా హెడ్ మాస్టర్స్ కృషి అనేది మేము గర్వంగా చెప్పుకుంటున్నాము. ఈ విధంగా చేసేదానికోసంగా మా హెడ్ మాస్టర్ గారు, టీచర్స్ అందరూ కోఆపరేట్ చేస్తున్నారు. రేపు మీటింగ్కి అందరూ ఖచ్చితంగా రావాల్సిందిగా మా కమిటీ తరఫున, మా టీచర్స్ తరఫున, మా హెడ్ మాస్టర్ గారి తరఫున కోరుకుంటున్నాము.